Welcome to MITS, a space that builds brilliance. Space to think free. A campus nestled in nature. Join the legacy. Experience MITS.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అమావాస్య సెలవు దినం పురస్కరించుకొని కోనేరు సెంటర్లో అన్నదానం ఏర్పాటు చేసి సంపంక్తి భోజనాలు చేసిన శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకారుల సంఘం సభ్యులు. శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు మానేపల్లి దుర్గారావు మాట్లాడుతూ, అమావాస్య సెలవు దినం పురస్కరించుకొని స్వర్ణకారుల సోదరులైన సోమేశ్వర్ హాల్మార్క్ వేణుబాబు, మారోజు గిరిబాబు, కొండూరు భద్రంబాబు, బోండాడ శ్రీనివాసరావు, కొండ బెంగాలీ అజిత్, శ్రీదేవ్ కనకరత్న ఆచారి సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్వర్ణకారుల సంఘం నాయకులు గడ్డం రాజు మాట్లాడుతూ, మచిలీపట్నం స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు మానేపల్లి దుర్గారావు నేతృత్వంలో కోనేరు సెంటర్ స్వర్ణకారుల బజార్ నందు అన్నదానం చేపట్టి సంపంక్తి భోజనాలు చేయడం అభినందనీయమన్నారు. కరోనా విపత్కర పరిస్థితులలో శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకార సంఘం సమాజ సేవలో నేను సైతం అంటూ పేదవారికి నిత్యావసరాల పంపిణీ చేసి కరోనా బారిన పడిన పేద ప్రజలకు తమ వంతు ఆర్థిక సహాయంతో పాటు ఉచితంగా వైద్యాన్ని అందించి శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకారుల సంఘం నాయకులు మానవత్వాన్ని చాటుకున్నారని గడ్డం రాజు పేర్కొన్నారు. శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు మానేపల్లి దుర్గారావు మాట్లాడుతూ, అమావాస్య సెలవును పురస్కరించుకొని దాతల సహకారంతో ప్రతి అమావాస్యకు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని స్వర్ణకారుల సోదరుల ఐక్యతను చాటుతూ ప్రతి ఒక్క స్వర్ణకారుడు ఈ కార్యక్రమంలో పాల్గొని సహకరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార నాయకులు వాసాబత్తుల శ్రీనివాసు, బహురోజు శేషు, బ్రహ్మం, కరీముల్లా, బాబ్జీ, గంగాధర్, సాయి, గణేష్, రమణ, నరేంద్ర, వెంకటేశ్వరరావు, హరి, స్వర్ణకారుల సంఘం సీనియర్ నాయకులు, స్వర్ణకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో స్వర్ణకార సంఘ అధ్యక్షులు మానేపల్లి దుర్గారావు గారి అధ్యక్షతన మరి స్వర్ణకార సంఘులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి అమావాస్యను పురస్కరించుకుని ప్రతి అమావాస్యకు ఒక సేవా కార్యక్రమం చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజున స్వర్ణకార ఆ, వీధిలో మరి ఇక్కడ వందలాది మందికి ఫ్రైడ్ రైస్ తో పాటు పెరుగు చట్నీ, కట్ట అన్ని కూడా ఇక్కడ స్వర్ణకార సహకారం జరుగుతుంది. రానున్న రోజుల్లో స్వర్ణకార సంఘం తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు సంఘం తరపున చేపడతామని చెప్పి కామాక్షి మచిలీపట్నం స్వర్ణకార సంఘం తరపున మాకు సహకరించిన స్వర్ణకారులకి అలాగే ఆ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మీ అందరూ సహకారం ఇవ్వాలని చెప్పి ప్రజల్లో శ్రీ కామాక్షి మచిలీపట్నం స్వర్ణకార సంఘం అంటే సేవకు మారు పేరుగా నిలవాలని చెప్పి తెలియజేస్తుంది. సెలవు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.